వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా YSRCP mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో mangalagiri నగరంలోని mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ సంస్థాగత కమిటీల నిర్మాణంపై నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో YSRCP గుంటూరు జిల్లా అధ్యక్షులు Ambati Rambabu, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్లమెంట్ పరిశీలకులు పోతిన మహేష్, అసెంబ్లీ పరిశీలకులు యార్లగడ్డ మదన్మోహన్ గౌడ్, అసెంబ్లీ పరిశీలకులు ఈమని రాఘవరెడ్డి, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహనరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో నంబర్ వన్గా వేమారెడ్డి ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నడుస్తోందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో mangalagiriలో YSRCP తిరుగులేని విజయాన్ని కైవసం చేసుకుంటుందని అన్నారు. పార్టీలోని ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ కోసం బలంగా పనిచేయాలని, ప్రజా సంక్షేమాన్ని కోరే జగన్మోహన్ రెడ్డి పరిపాలన మరలా ప్రజల్లోకి రావాలని, అందుకు పార్టీ కోసం నిరంతరం నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని అన్నారు. mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త వేమారెడ్డి మీడియాతో మాట్లాడుతూ mangalagiri నియోజకవర్గంలో పార్టీ సంస్థాగత బలోపేతం కోసం ఈ కార్యక్రమాన్ని అధిష్టానం పిలుపు మేరకు నిర్వహించినట్లు తెలిపారు. తమ పార్టీ నాయకుల, కార్యకర్తల వివరాలను డిజిటలైజేషన్ చేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యమని అన్నారు. అధిష్టానం నిర్ణయంతో ప్రతి ఒక్క కార్యకర్తకు గుర్తింపు ఉండేలా ఐడెంటిటీ కార్డు రూపొందించడం జరుగుతుందని, ప్రతి ఒక్క కార్యకర్త వివరాలు రాష్ట్ర, కేంద్ర కార్యాలయానికి అనుసంధానం చేసే విధంగా ఈ ప్రక్రియ రాష్ట్రవ్యాప్తంగా కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో mangalagiri పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, mangalagiri మండల అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు బుర్రముక్కు వేణుగోపాలస్వామిరెడ్డి, తాడేపల్లి మండల అధ్యక్షులు అమరా నాగయ్య, దుగ్గిరాల మండల అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, YSRCP రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
వచ్చి మీకు నిజంగా సందేశం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. mangalagiri మన జిల్లాలో నెంబర్ వన్లో ఉంది. నేను పనిమాల వచ్చింది పెద్దలు వేమారెడ్డి గారిని మిమ్మల్ని అభినందిద్దామని. చాలా చురుగ్గా మన జిల్లాలో నెంబర్ వన్గా కమిటీలు ముందుగా వేసినటువంటి నియోజకవర్గం మీది. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి కూడా రాబోయే కాలంలో పూర్తిగా మీరు పూర్తి చేస్తారని నేను భావిస్తున్నాను. ఈ నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం, మీకు తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఒకసారి ఓడించాం, రెండోసారి మన ఓడించారు, మళ్ళా మనం ఓడించాలి. ఇది ఈ త్రీ గేమ్స్లో రెండుసార్లు మనం గెలవాలి. ఆ దిశగా మరి మన వేమారెడ్డి నాయకత్వం, వేమారెడ్డి గారి నాయకత్వంలో ఆ దిశగా ప్రయాణం అవుతుందని, స్పీడ్గా వెళుతుందని నేను భావిస్తున్నాను.
వేమారెడ్డి గారు చాలా చక్కగా అందరినీ కలుపుకుంటూ, ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు, అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకువెళ్తున్నారు. వారిని నేను అభినందిస్తున్నాను. రాబోయే కాలంలో కూడా మీరు ఇంకా పటిష్టవంతమైన నిర్మాణాన్ని ఈ నియోజకవర్గంలో చేస్తారని భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
పార్టీని వ్యవస్థాగతంగా బలోపేతం చేసే కార్యక్రమంలో ఇవాళ కాన్స్టిట్యున్సీ స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య నాయకులతో. దీనికి మా జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు, అట్లాగే మా పార్లమెంటు పర్యవేక్షకులు శ్రీ పోతిన మహేష్ గారు, మా స్థానిక ఎమ్మెల్సీ గారు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, అట్లాగే మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు, మాకు
హలో,
కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్గా ఉన్న మా మదన్ మోహన్ గారు, అట్లాగే ఈ జిల్లా స్థాయి నుంచి వచ్చిన ఇక్కడ అబ్జర్వర్గా ఉన్న రాఘవరెడ్డి గారు, వీళ్ళందరి సమక్షంలో ఇవాళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి కళ్యాణ మండపం కాడికి వస్తున్నారు కదా, నేను వచ్చే
వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ ఈ సమావేశం ద్వారా మేము ఇచ్చిన సందేశం ఏంటంటే, డిజిటలైజేషన్ చేస్తున్నాం, అందరి కార్యకర్తలని పేర్లని ఫోటో ఐడెంటిటీ పెట్టి ప్రతి కార్యకర్తకు కూడా ఒక గుర్తింపు ఉండేటట్టుగా, ప్రతి కార్యకర్తని మా హెడ్ ఆఫీస్ నుంచి అనుసంధానం జరిగేటట్టుగా మేము ఈ బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ కార్యక్రమాలను చేస్తున్నాం.
ఇప్పుడు కళ్యాణ మండపం కాడికి వస్తే నేను వచ్చేస్తాను. నేను బయలుదేరుతా, ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటాను. అక్కడే అక్కడే మాట్లాడతాను.
ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ మన mangalagiri నియోజకవర్గంలో మా పెద్దలందరి సమక్షంలో mangalagiri నియోజకవర్గ స్థాయి ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులు, అట్లాగే జిల్లా నాయకులు, వాలంటీర్సు, అట్లాగే వివిధ విభాగాల అధ్యక్షులు, గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు, అట్లాగే రెండు గ్రామాలకు కలిపి ఒక వాలంటీర్ వ్యవస్థను ఏదో కొత్తగా పెట్టాం. వీటన్నిటిని కూడా కలుపుకొని వాళ్ళ బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రజల్లో కూడా తీసుకెళ్లేది, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి ఈ డిజిటలైజేషన్లో భాగం పంచుకోవాలని మా కార్యకర్తలందరినీ కూడా కోరుకున్నాం. మీ ద్వారా కూడా మా పార్టీ శ్రేణులకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మీ పత్రికా మిత్రులకు అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను సోదరులారా.
ఆ కింద ఉండేటువంటి కమిటీలు, అనుబంధ విభాగాల్లో కూడా మీరు నియామకాలు పూర్తి చేసి తద్వారా mangalagiri నియోజకవర్గం నుంచి పదివేల మందినో పన్నెండు వేల మందినో మీరు కార్యకర్తల నాయకత్వం అందించి వాళ్ళందరికీ ఒక హోదా కల్పించి పార్టీ కేంద్ర కార్యాలయానికి అనుసంధానం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టారు. ఇప్పటికే మీరు చాలా వేగవంతంగా అన్ని పూర్తి చేశారు. ఆ చిన్న చిన్నవి కూడా పూర్తి చేసి వేమారెడ్డి గారికి మరింత బలం అవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేయడానికే మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చెప్పినప్పుడు వారి యొక్క వైఫల్యాలు ప్రజలకి అర్థమవుతాయి అర్థమవుతాయి రెండు బలమైన కేడర్ను పెంచుకొని ఇంత ఉత్సాహవంతమైనటువంటి మీరు ఆ సమస్యలన్నింటినీ కూడా వేమారెడ్డి గారి దృష్టికి తీసుకురారు. మొన్నటి వరకు చాలా మంది చాలా మీటింగ్స్ చెప్పారు, సంక్రాంతి పండుగ అలా చేసుకోండి, ఎవరికైనా అనుమతిస్తారు, అంగీకరిస్తారు, కానీ పరిధి మించితే ఎవరికైనా సరే దెబ్బ కొడతారు, ఎవరికైనా దెబ్బ కొడతారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పాడు, సంక్రాంతి చేసుకోవాలి, ఇలాగా సాంప్రదాయబద్ధంగా చేసుకోవాలి. అదే పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే కళ్ళ ముందు మీరు బట్టలు డ్యాన్స్ చేయమని చెప్తే ఆయన ఒక్క మాట మాట్లాడుతున్నా, ఖండించట్లా. సంస్కృతి సాంప్రదాయాలంటే అయ్యా, సంస్కృతి సాంప్రదాయాలంటే అయ్యా, వీటి మీద బలమైన గొంతు వినిపించాలి. సంస్కృతి సాంప్రదాయం పెడద్రోవ పడుతున్నప్పుడు సమాజం ఎప్పుడు కూడా ఉపేక్షించదు. అది ఎవరైనా కావచ్చు, ఉపేక్షించదు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితే ఊరుకోరు ఈ ప్రభుత్వాన్ని కూడా. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటుని ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా ఉండేటువంటి అంశాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటా ఉన్నారు ప్రతి క్షణం కూడా.
అది దీన్ని తగలమాకండి.
ఎవరి దగ్గర డబ్బులు లేవు, పండగ చేసుకోవాలంటే కుటుంబ సభ్యులతో లేనటువంటి పరిస్థితి.
దాన్ని తగలమాకండి.
ఈ రోజున కేవలం రాష్ట్రంలో పండగ అంటే వైన్ షాపుల దగ్గర మాత్రమే జరుగుతుంది, వైన్ షాపుల దగ్గర మాత్రమే జరుగుతుంది. మధ్యాంధ్రప్రదేశ్గా మార్చారు, ఎక్కడ పడితే అక్కడ తాగుతా ఉన్నారు. మనం చెప్తాం ఈ మాట, ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు అద్భుతంగా రాసింది, ఏ జిల్లాలో ఎన్ని వందల కోట్ల మందు తాగారు అనేది. కానీ ఇట్లాంటి అంశాన్ని బలంగా మనం బయటికి తీసుకెళ్ళాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏం లేదు, రైతు భరోసా సంక్రాంతికి ఇచ్చేవాళ్ళు, అందరూ బ్రహ్మాండంగా కొత్త బట్టలు కొనుక్కునేవాళ్ళు, రైతుల అకౌంట్లో డబ్బులుంటే ఆనందంగా ఉండేవాళ్ళు, మహిళల దగ్గర డబ్బులుంటే బాగా వాళ్ళు కూడా పండగ చేసుకునేవాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ ఈ రోజున రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, పరిశ్రమలు లేవు, అంతా దోపిడైపోయింది ఎక్కడ చూసినా సరే. కేవలం రాష్ట్రంలో పండగ ఎవరైనా చేసుకుంటున్నారంటే వాళ్ళు పెట్టుబడిదారులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు. లేదంటే వైన్ షాపుల దగ్గర విచ్చలవిడిగా తాగి పడిపోవడం జరుగుతుంది.